ఓం నమ శివాయ నమ రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి ఫలితాలు అదృష్టం జీవితం లలాటకము యోగం నక్షత్రము స్థానబలం జాయ్ కొండ దేవత సమ్మక్కాయ నమ సారలమ్మాయ నమ వనదుర్గాయ నమ కురో గురు వనదుర్గాదేవి దేవి ప్రజలందరికీ నమస్కారము ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురుచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఎంత ఖర్చు అయినా కానీ ఎంతైనా కానీ అతి జాగ్రత్తగా పెట్టుకోవాలి మరి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీరు తప్పకుండా సక్సెస్ అయిన తర్వాత మీరు చేయాలి సక్సెస్ కాకముందు ఏ పని కానీ ఏ పోరాటం కానీ మీరు చేయకూడదు దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఒకటి మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వృత్తిపరంగా కొన్ని నిర్మాణాలలో నీకు కొంత ఐటీ రిటర్న్స్ ఎదురొచ్చే వర్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఆ ఐటీ రిటర్న్స్ వల్ల నుంచి కూడా మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి మరి ఇప్పుడు ఏం చేసినా మీకు అంత వెలుగులోకి అనేది రావట్లేదు చేతికాడికి వస్తుంది చేయి జారిపోతుంది నమ్ముకున్న వాళ్ళ నుంచే నామం పెట్టేస్తున్నారు డబ్బు నిలబడలేదు మనస్సు శాంతిత అనేది లేకుండా అయిపోతుంది మరి ఎందువల్ల ఏమిటి దీని కారణం ఏమిటి మరి ఎప్పుడు ఇట్లే ఉంటుందా మళ్ళీ మార్పులు ఏమన్నా వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళీ మీకు మంచి మంచి రోజులు మంచి మంచి టయాలు మంచి మంచి యోగాలు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనపడుతున్నాయి కాబట్టి మీరు ఏది చేసినా ఎక్కడిపోయినా కూడా మీ విషయాలని ఎవ్వరికి చెప్పి చేయకపోకండి పని పని అయిన తర్వాత చెప్పుకోండి పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితులు కానీ మృత్యుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పదు ఇప్పుడు మీ టయాలు కూడా అంత స్పీడ్గా లేని దాని వలన పనులు వచ్చి వచ్చిపోతున్నాయి ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ కాకుండా అయిపోతుంది అది ఎందువల్ల ఏమిటి కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా అయితే పేరు బలంలో అమ్మవారు పూజా బలం చేయాలి లక్ష్మీదేవత పూజా బలం చేయండి ఆ లక్ష్మి పూజా బలం చేస్తేనే మీకు అష్ట ఆశ్చర్యాలు ముందు పోతాయి మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది చేసే కార్యక్రమాలు మీకు అన్ని అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా ఒక అంతులు లేవు రిపీట్ ఎన్ని నిమిషాల నిమిషం మూడు అయిందా అది దాని వలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఏ పని అనుకుంటున్నారో మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపార రంగంలో కానీ మీరు చేయాల్సిన వ్యవసాయ రంగంలో కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది ఆ అవకాశం అట్ల మీకు ఒక పెద్ద స్థాయికి వెతగాల్సింది కూడా యోగం కూడా కనపడుతుంది కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా నిదానంతో మీరు ఆలోచించి పోయినట్టుకైతే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా శరవరికి కొంచెం కనబడుతున్నాయి గ్రహాలు కొంత అనుకూలంగా లేవు దాని వలన ఏ పని చేసినా కూడా కొంత డస్టెంట్గా కనబడుతుంది ఇప్పుడు మీకు గ్రహాలు కొంత అనుకూలంగా ఇవ్వట్లేదు ఆ గ్రహాల వల్ల మీరు ఏది చేసినా కూడా ముందుకు రాలేకపోతున్నారు కాబట్టి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల పాటు మీరు కొంత దీక్ష వ్యవహారం అనేది మీరు పెట్టుకునేటికైతే తప్పకుండా మీకు ఆ లక్ష్మీ దేవత అనేది మీకు వర్ణించే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి ఆ భగవంతుడు దయ వల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపోట అనేది ఎక్కువ వద్దు ఏ పనైనా పని అయిన తర్వాత చెప్పుకోడు పని కాకముందే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పద్దు మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేదు మనసు కూడా గురుగా ఉండలేదు ఏ కార్యక్రమం చేస్తామన్నా చేతికాడికి వస్తుందో నోటికంత పోకుండా పోతుంది మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది బాధపడుతున్నారు అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ గ్రహాలు మూడు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ మూడు గ్రహాలు ఎప్పుడు జరిగిపోతాయో అప్పుడు మీరు హండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనపడుతున్నాయి సర్వో జనా సుఖరో భవంతు ఓం నమ శివాయ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి ఓం నమ శివాయ నమ శివాయ పర బ్రహ్మ పరమాత్మయ బ్రహ్మ హరి హాయ త్రిగుణాత్మ సరోతిగామి జాయ్ కురు కుర్రు కొండ దేవత అమ్మవారు ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు తులరాశి ఫలితాలు ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ కొన్ని సమస్యలు కొంత ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి కొన్ని చేయాల్సిన స్నేహాల్లో కూడా కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే మైండ్ మనసు స్థిరంగా ఉండదు మనసు ఆరోగ్యము ఒక రకంగా లేదు ఒక టైంలో ఒక రకంగా ఉంటే ఇంకో టైంలో ఇంకో రకంగా మారిపోతుంది కాబట్టి సామాన్యులకి జీవితంలో సంబంధమైన కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కనబడుతున్నాయి మరి ఏ వ్యాపారమైనా ఏ బిజినెస్ అయినా కూడా కొంచెం ఆలోచించి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీ జాతక పట్ల చూసుకుంటే ఈ తులరాశిలో చిన్న వయసు నుంచి కుటుంబ ఎన్నో రోజుల నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో విధానాలు చేసుకొని పోరాటం చేసుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు కానీ మీ కుటుంబం పట్ల మీ పట్ల జనాన కన్ను ఎక్కువగా కనబడుతుంది అంటే ప్రజలు ఏడుపు బాగున్నారు బాగున్నారని ప్రజా దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మీ చేతిలో ఎంత సంపాదించినా డబ్బు నిలబడతలేదు బంధుమిత్రులతో కొన్ని సమస్యలు లేనిపోయిన మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని కనబడుతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా ఏమి చేయాలనుకున్నా చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోతున్నాయి నమ్మిన వాళ్ళు సాయం చేస్తున్న వాళ్ళు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎడు పోవాలనుకున్నా కూడా మీ మైండ్ మనసు త్రికార శుద్ధి కరెక్ట్గా పెట్టుకోవాలి మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనులలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి స్త్రీ నుంచి మీకు కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి స్త్రీ నుంచి కూడా మీరు చాలా జాగ్రత్త పడండి కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతకంలో రాబోతుంది అది కూడా మీరు ఊహించని అదృష్టము ఊహించని లక్కు వచ్చే జాతక బలం అనేది చాలా వరకు కనబడుతుంది కాబట్టి వ్యాపారపరంగా చూసుకుంటే మంచి అభివృద్ధి ఉద్యోగంలో కొన్ని మార్పులు వ్యవసాయంలో కూడా కొన్ని సేల్జీస్ కొన్ని రాబోతున్నాయి కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా ఏ బిగినెస్ చేసినా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు రేపు చేసే పని కానీ ప్లాన్ కానీ రోజు ఎవరికి చెప్పి చేయొద్దండి పని అయిన తర్వాత చెప్పండి పని ముందు ప్రాణం లాంటి స్నేహితులు కానీ మిత్రులు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేదు దాని వలన మైండ్ మనసు ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా లేని దానివల్ల ఎన్నో సమస్యలు మీకు ఎంటాడుతున్నాయి ఆ లక్ష్మం అనేది మీ చేతిలో పెద్దగా నిలబడుతులేదు ఏది అనుకున్నా కూడా మీకు సక్సెస్ కావట్లేదు మూడు గ్రహాలు మీకు ఘోషిస్తున్నాయి ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల మీకు ఆ అష్టలక్ష్మి దేవత అనేది మీకు ముందుకు రావట్లే వెనకపోవట్లే ఏది చేసినా ఎక్కడికి పోయినా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఎంత అర్థనే ఉంది ముందుకు రానిట్లే వెనక రానిట్లేదు దీనివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి కాబట్టి మీరు ఎక్కడికి పోయినా ఏ ఏ పని చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు కాబట్టి మనిషికి ఎప్పుడు ధైర్యశక్తి కూడా ఎక్కువగా ఉండాలి ధైర్యశక్తి కాకోకుండా ఎప్పుడు జీవితం మాత్రం భయపడుకుంటూ ఉండకూడదు ఎందుకంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకు దక్కవు కాబట్టి మీరు ధైర్యంగా పోరాటం చేయండి ధైర్యంగా నిలబడండి ఆ భగవంతుడు కటాక్షం వలన చేసే కార్యక్రమాల వలన మీ కుటుంబానికి మీకు అన్ని మంచి జరిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు కొండల స్వామిని మీరు పూజించండి ఏడు వారాల పాటు మీ మీద ఉండాల్సిన కష్ట దరిద్ర దోషాలు పోతాయి మైండ్ మనసు బాగుంటుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా బాధపడుతూ ఉన్నారా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్లయితే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీకున్న సమస్యను బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి దాన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం సరివో జనా సుఖిరో భవంతు なますしは、いらない。